దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయాలంటే ప్రాధేయపడే తత్వం ఉండాలి, దీనత్వం ఉండాలి. పదిహేడవ అధ్యాయము ఆదికాండము మొదటి నుంచి కొన్ని వచనాలు. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుటకు నిందారహితుడు అయి ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని అతనితో చెప్పెను. Full stop. ఏముంది అక్కడ? కామా ఉందా? ఫుల్ స్టాప్ ఉందా? అంటే అర్థం ఏమిటి? దేవుడు చెప్పాలనుకుంది చెప్పేశాడు. అది విన్న తరువాత అబ్రహాము రియాక్షన్ ఏమిటో తెలుసా? అబ్రహాము సాగిలా పడి ఉండగా ఆ మాట విన్నప్పుడు, ఏంటి ప్రభువా, ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా, నువ్వు బిడ్డనిస్తావు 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 అని చెప్పి నా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నన్ను వెంబడించు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, నీ దేశాన్ని విడిచిపెట్టు, నిన్ను దీవిస్తాను, నీకు సంతానం ఇస్తాను, నీకు ఒక రాజ్యాన్ని ఇస్తానని చెప్పంటే నీ మాట నమ్మి నేను నా భార్య నా వెంటేసుకొని దేశం కాని దేశానికి ప్రయాణమై వస్తే ఐదు సంవత్సరాలైంది పిల్లోడు లేడు, పది సంవత్సరాలైంది పిల్లోడు లేడు, పదిహేను సంవత్సరాలైంది పిల్లోడు లేడు, ఇరవై సంవత్సరాలైంది పిల్లోడు లేడు. ఇప్పుడు నా వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు, అంటే ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా, ఇప్పటి వరకు నాకు పిల్లోడు లేడు. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏమంటున్నావు? నన్ను అత్యధికంగా దీవిస్తాను అంటున్నావు. ఏం దీవిస్తావు నువ్వు? ఏమని దీవిస్తావు నన్ను అని ప్రశ్నించడానికి అబ్రహాము దగ్గర అడుగుతున్నాను. అవకాశం ఉందంటారా లేదంటారా? దేవుడు వచ్చి, అబ్రహామా, అత్యధికముగా నిన్ను అభివృద్ధి పొందించెదను, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా. అబ్రహాం కావాల్సింది అభివృద్ధి, అబ్రహాము కావాల్సింది సంతానమా? చెప్పండి. పదిహేనో అధ్యాయంలో అడిగేశాడండి. ఏమన్నాడో చూద్దాం రండి. నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా, నాకిచ్చిన నాకేమిచ్చినా ఏమి, నేను సంతానం లేని వాడిని అయిపోతున్నానే, దమస్కు ఎలియాజరు నా ఇంటి ఆస్తికి కర్తగును కదా. మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారములో ఒక్కడు నాకు వారసుడు అగుతాడు కదా. తన బాధను బయట పెట్టేశాడు. పదిహేనో అధ్యాయంలో తను బాధను బయట పెట్టిన దానికి, పదిహేడవ అధ్యాయంలో దేవుడు వచ్చి మాట్లాడిన దానికి మధ్య సుమారు పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఎన్ని సంవత్సరాలు? పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు దేవుడు వచ్చి అంటున్నాడు, అబ్రహామా, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని అతనితో చెప్పెను. Full stop. Full stop పెట్టేసిన తర్వాత, దేవుడు చెప్పాలనుకుందాన్ని చెప్పేసిన తర్వాత అబ్రహాము, ప్రభువా నీకు దండం పెడతా, ఇస్తే కొడుకు నువ్వు, లేకపోతే నా జోలికి రావద్దు. ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు దాకా నాకు సంతానం లేదు. అభివృద్ధిని ఇస్తానంటున్నావు, సమృద్ధిని ఇస్తానంటున్నావు, బహుమానాలు ఇస్తానంటున్నావు, నాకు ఎందుకు నాయన ఈ బహుమానాలు, నీకు దండం పెడతాను అన్నాడు అనుకుంటున్నారా? లేదండి. ఏం చేశాడో చూడండి. అబ్రహాము దేవుడు చెప్పిన మాట విని సాగిలా పడి ఉండగా సాష్టాంగ పడిపోయాడండి. ఆయన పాదాల మీద పడిపోయాడండి. అతను తెలుసా, ప్రభువా నా స్థితి ఏమిటో నీకు తెలుసు, నా గుండెల్లో ఉన్న గాయం ఏమిటో నీకు తెలుసు, నా బాధ ఏమిటో నీకు తెలుసు, నేను ఏం చేయగలను అని సంపూర్ణంగా అబ్రహాము దేవుని ఎదుట సాగిల పడిపోయినప్పుడు అప్పుడు దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడండి. మొదట ఒక్క వచనము, రెండు వచనాలు అంతే మాట్లాడాడు, ఫుల్ స్టాప్ పెట్టేశాడు. కానీ ఎప్పుడైతే అబ్రహాము తను తను తగ్గించుకొని ప్రాధేయపడుతూ సాగిలపడి ఆయన పాదాల మీద పడిపోయాడో, దేవుడు ఆ అబ్రహామును చూసి తట్టుకోలేకపోయాడండి. తట్టుకోలేక ఏం చేశాడో తెలుసా? చూద్దాం రండి. అతడు సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడే, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని కనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగ చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాసులు నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును నీ దేవుడునై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనముగా చే స్థిరపరచెదను. నీకును నీ తర్వాత నీ సంతతికి నీవు పరదేశివై ఉన్న దేశమును అనగా కనాను దేశమందంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడునై ఉందునని అతనితో చెప్పెను. మరియు దేవుడు, నీవును నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో, హలో, మీకేమర్థమైంది? నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా ఎదుట నువ్వు నిందారహితుడిగా జీవించవలెను, నిన్ను బహుగా అభివృద్ధి పరుస్తాను. Full stop. ఆపేశాడు దేవుడు. ఎందుకు ఆపాడో తెలుసా? అబ్రహాం రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఎవడకు కావాలి నీ అభివృద్ధి?
అంతకుముందు వచ్చావు, పద్నాలుగు సంవత్సరాల క్రితం వచ్చావు, నీకు ఇచ్చే బహుమానం గొప్పదన్నావు, ఏమీ పట్టించుకోకుండా వదిలిపడేశావు. ఇప్పుడు నాకు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసింది, ఇప్పుడు మళ్ళా ప్రత్యక్షమయ్యి అభివృద్ధి అంటున్నావు, ప్రాస్పరిటీ అంటున్నావు, సమృద్ధి అంటున్నావు. ఎవడికి కావాలి నీ సమృద్ధి? రియాక్షన్ ఏమిటో చూద్దాం. అబ్రహాము రియాక్షన్ ఏమిటో చూద్దాం. విసిగిపోయిన వాడి రియాక్షన్, వేసారిపోయిన వాడి రియాక్షన్, విరక్తి చెందిన వాడి రియాక్షన్ ఏమిటో చూద్దాం. రోజు మన మధ్య కొంతమంది విసిగిపోయి ఉన్నారు, వేసారిపోయి ఉన్నారు, విరక్తి చెంది ఉన్నారు. మీ రియాక్షన్ ఏమిటో చూడాలని ఈరోజు నా దేవుడు దిగి వచ్చాడు. ఏం చేయబోతున్నావు? నీ రియాక్షన్ ఏం కాబోతుంది? నువ్వు కలిగి ఉన్న సమస్య పరిష్కరించబడేంత వరకు దేవుని మీద విరక్తి కానీ, విసుగు కానీ, వేసారిపోయినటువంటి వ్యక్తిత్వం కానీ నీలో కనిపించడానికి వీల్లేదు. అసలు సిసలైన ఆత్మీయుడు ఎవరయ్యా అంటే పట్టుదల కలిగి విసుగక విశ్వాసముతో ప్రార్థన చేసేవాడే. నువ్వు అలాంటి వాడిగా ఉండాలి. రెండో, ప్రాధేయపడేవాడివై ఉండాలి. అంతేగాని నువ్వేం దేవుడు, మాయదారు దేవుడివి. ఉపవాస ప్రార్థనకు వస్తున్నా, నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో పాల్పంచుకున్నా, ప్రతి ఆదివారం వస్తున్నా, సువార్తను దానం చేస్తున్నా, దశమ భాగాన్ని ఇస్తున్నా, ఏం చేశావు నువ్వు? దేవుణ్ణి ప్రశ్నించడానికి కాదు నువ్వు నేను దేవుని సన్నిధికి రావాల్సింది. నా దేవుని సన్నిధిలో ప్రాధేయపడడానికి రావాలి. నా అవసరం నీకు తెలుసు, నా బాధ నీకు తెలుసు, నా భయం నీకు తెలుసు. అయ్యా ధైర్యాన్ని దయచేయి, విజయాన్ని దయచేయి, సైతాన్ని నాకు దూరం చేయి. సైతాను మనుషుల నుండి, వాడు తలపెట్టిన అపాయము నుండి, ఆపద నుండి విడిపించు నాయన. సంపూర్ణ కాపుదల, భద్రత, విజయము దయచేయి నాయనా. వివాహం కోసం ఎదురు చూస్తున్న ప్రతి తమ్ముణ్ణి చెల్లిని దర్శించయ్యా. చక్కని సంబంధాన్ని ఇవ్వండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న ప్రతి దంపతులను దర్శించయ్యా. చక్కని ఫలాన్ని ఇవ్వండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. అద్భుతమైన ఉద్యోగాన్ని ఇవ్వండి అయ్యా. కుటుంబంలో సమాధానం దయచేయి, భార్యాభర్తల మధ్య సఖ్యతను దయచేయి, ప్రేమ అనురాగము దయచేయి. రాజా, మాకు తోడుగా ఉండి నీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి నీ చిత్తానుసారంగా మేము జీవించులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.